నమస్కారం, విఆర్ టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం.
రేపు రాబోయే రోజు 15వ తారీఖు రోజు గుత్తి మండలానికి మన ముఖ్యమంత్రి తనయుడు లోకేష్ బాబు గారు మన నియోజకవర్గానికి రావడం జరుగుతుంది. కాబట్టి ఆ మన నియోజకవర్గంలో క్లస్టర్స్, యూనిట్స్, అదేవిధంగా కుటుంబ సాధికారత సభ్యులు, బూత్ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు అందరి దగ్గర మీటింగ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు భారీ పెద్ద ఎత్తున 15వ తారీఖు సాయంత్రం రోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి పెద్ద ఎత్తున గుంతకల్ మండలంలో గుత్తి మండలానికి రావాలని చెప్పేసి కార్యకర్తలు కానీ, తెలుగుదేశం కుటుంబాలు కానీ వీరందరూ కూడా ఈ లోకేష్ బాబు గారి రావడం విజయవంతం చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.